శ్రీ శ్రీ మహాప్రస్థానం. మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు, బాటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కడ్డంకి, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు క్రుల్లిన వయస్సు మల్లిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి, భావవేగమున ప్రసరించండి, వర్షుకాభ్రముల ప్రళయఘోష వలె పెలపెల పెలపెల విరుచుకుపడండి. పదండి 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 ముందుకు కనబడలేదా మరో ప్రపంచపు కణకణమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు, తిరిగి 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 సముద్రాల్ జలప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణరక్త కాసారం, శివసముద్రము నయాగరావలె ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పదండి త్రోసుకు మరో ప్రపంచపు కంచునగారా విరామమెరుగక మ్రోగింది. త్రాచులవలెను రేచులవలెను ధనంజయునిలా సాగండి, కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు ధగధగలు, ఎర్రబావుటా నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు.